మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, దీవెన చేత మీరు నింపబడుదురుగాక. ఈ శుభవేళ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. అదేమిటంటే, మనం చాలాసార్లు దీవెనలు పొందాలని కోరుకుంటాము. ఎందుకో కొన్నిసార్లు అందినట్టుంటాయి, జారిపోయినట్టుంటాయి. కొన్నిసార్లు క్షేమంగా ఉండాలనుకుంటాం, కానీ అది కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంతకీ దీవెనలైనా, ఆశీర్వాదాలైనా, అభిషేకమైన, ఆనందమైన మనం ఎందుకు పొందలేకపోతున్నాం అంటే బాగా గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదే అపొస్తలుడైన పౌలు గలతీలకు ఉత్తరం రాసి ఆ ఉత్తరంలో ఒక మాట ప్రస్తావిస్తూ వచ్చాడు. ఏమంటాడంటే నాలుగో అధ్యాయం ఏడో వాక్యంలో మీరు బాగా గమనించండి, నీవు కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడవు. అంటే వారసత్వం హక్కు నీకు వస్తుంది. ఆస్తి ఉన్నా దేవుని దగ్గర ఆస్తి ఉంది, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, రక్షణ ఉంది, వివేకం ఉంది, తరగని ఐశ్వర్యం ఆయనకుంది. అదంతా పరలోక తండ్రి దగ్గర ఉన్నప్పుడు పరలోక తండ్రి బిడ్డలమేగా మనం. మరి అట్లాంటప్పుడు ఆ వారసత్వాన్ని బట్టి అదంతా మనకు కలగాలిగా. కొన్నిసార్లు కలగడం లేదు, పొందడం లేదు. కారణం ఏంటంటే దేవుడు ఇస్తానని మాట ఇచ్చాడుగా, అడుగుడు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు కదా. ప్రార్థన చేసాము, నా ప్రార్థన త్రోసివేసినట్టుందిగా అని కలవరపడతాం. ఇంతకీ అన్ని అనుమానాలు వచ్చి దీవెనలు ఉన్న తండ్రి దగ్గర నుంచి నువ్వు ఎందుకు పొందలేకపోతున్నావో ఒక్క క్షణం ఆగితే ఇక్కడ ఒక మాట రా, కుమారుడు అయితే అనే మాట రాశాడు. అంటే తండ్రి ఆస్తికి ఎప్పుడైనా వారసుడు కుమారుడేగా. మరి నువ్వు కుమారుడు అయితే అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు మొదట మనల్ని మంచిగానే చేశాడు, కానీ చేసిన తర్వాత మనం వ్యవహరించిన తీరు ఏమిటంటే దేవుని తోటలో ఉండకుండా, దేవుని మాట వినకుండా, దేవుడు చక్కగా అన్నీ సమకూర్చాడు, అనుభవించు, కానీ అదొక్కడ తినబాకు ఆ పండు అన్నాడు. మరి మనిషి ఏం చేశాడంటే ఆ ఒక్క పని మీరి ఆ ఒక్క మాట ఆలకించకుండా దేవునికి దూరం అవటానికి ఇష్టపడ్డాడు. ఆయన దూరంగా పెట్టలా, దగ్గరగానే పెట్టాడు. మళ్ళీ సాయంకాలం వచ్చి ఆయన సంచరించేవాడు ఏదైనా తోటలో. కానీ జరిగింది ఏమిటి? ఈరోజు కూడా చాలాసార్లు మన జీవితంలో దీవెనలు వారసులు కావాలని అన్నీ సిద్ధపరిచి తోటంతా నీదే, దీవెనలన్నీ నీవే అని చెప్పినా నీవు కుమారుడుగా ఉండకుండా దూరం అయిపోతున్నావు. ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం ఉంటుందో అక్కడ పాపం ఏలుబడి చేస్తుంది. పాపం ఎక్కడ ఉంటుందో అక్కడ శాపం ఉంటుంది. తర్వాత మనిషి దేవునికి దూరం అయిపోతాడు. తర్వాత మరలా కన్నులు పైకెత్తి దేవుని చూసే ధైర్యం లేక చూద్దామన్నా వాళ్ళ ఇరువురి మధ్యలో పాపం అడ్డుగా వస్తుంది. ఈరోజు నువ్వు సేవకుడిగా చెప్పగలిగిన మాట, నీ ఒక్క హక్కును కాపాడుకుంటే ఆస్తి అంతా నీదేగా, కుమారుడుగా నువ్వు బ్రతకాలి. మరి కుమారుడుగా బ్రతకకుండా ఆయనకు దూరస్తుడిగా నువ్వు మారిపోయి అపవాది సంతానంగా నడక మొదలుపెట్టావుగా. అంటే దేవుని తోట వదిలేవు, సన్నిధి వదిలేవు, సహవాసం వదిలేవు, ఆయన మాట వదిలేసావు.
అపవాది చెప్పిన మాటలతో అబద్ధాలుగాను, లోకానుసరణ నడకలోనూ భయంకరమైన వ్యసనాల్లో పాడైపోయి నువ్వు అపవాది కొడుకు అయిపోయావు. అట్లాంటప్పుడు ఈ ఆస్తికి నువ్వు హక్కుదారుడు కాదుగా. చాలాసార్లు దేవుడు న్యాయం ఉంది, దేవుడు న్యాయం చేస్తాడంటారుగా, నాకు న్యాయం జరగలేదేమిటి అనేవాడు కొంతమంది ఉన్నారు. మీరు ప్రార్థనలు చేస్తున్నారుగా, మీకేం జరిగింది అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళు క్రమాన్ని పాటించేవాళ్ళు కాదు. దేవుడు ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయడు. అంత పెద్ద తోట, ఏదైనా తోట ఆదామాలకు అప్పగించలా, పరలోక దీవెనలన్నీ నీకు అప్పగించడంలా. బైబిల్లో రోమాపత్రికలో కూడా చదివారుగా మీరు చాలా తేటగా. ఆయన కుమారుని మనకు అప్పగించగా ఆయనతో పాటు సమస్తం ఎందుకు అప్పగించడు అంటే పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన దీవెనలు మనకు దేవుడు హక్కుగా రాశాడు. అయితే నీవు ఆయన కుమారుడు అనే కోవలో ఉంటే హక్కు నెరవేరుతుంది. నువ్వు పాపానికి సాసులు అయ్యి పాప ఇష్టానుసారంగా జీవిస్తే కుమారుడు కాదు, ఆస్తిని పోగొట్టుకున్నవాడుగా. అందుకే తను తాను వేరైపోయిన కొడుకు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి పందుల ఆ యొక్క తిండి దగ్గర నిలబడిపోయి బాధాకరంగా వ్యవహరించాడుగా. కానీ ఎప్పుడైనా నీ జీవితంలో దేవునికి దూరం అయిపోయేవేమో ఆలోచించి ఈ రోజైనా ఒకవేళ వ్యసనాల వలన కానీ చెడు సాంగత్యం వలన కానీ సన్నిధికి వదులుకుని సహవాసంలో దూరంగా ఉంటే మరలా నీవు తిరిగి రాగలిగితే నిన్ను కుమారుడుగా అంగీకరించడానికి చేతులు చాపుతున్నాడు. ఆయన కుమారుడు హక్కును పొంది పశ్చాత్తాపంతో అయ్యా నేను చేసింది తప్పయ్యా అని ఒప్పుకొని క్షమించమని కోరుకుంటే క్షమిస్తాడు, నువ్వు కుమారుడు అవుతావు. రక్తం ద్వారా కడుగుతాడు. ఆ తర్వాత ఆస్తులు ఐశ్వర్యాలన్నీ నీకు ఇస్తాడుగా. అట్టి దీవెనలు మీరెందుకు పొందకూడదు? తలల వంచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. ఈ మాటలు విన్న వారి జీవితాల్లో వారసులుగా బ్రతకడానికి నేర్పించండి, హక్కుదారులుగా బ్రతకడానికి కృప చూపించండి. సాతాను సామ్రాజ్యంలో అడుగుపెట్టి దేవునికి దూరం కాకుండా కుటుంబాలను కాపాడండి. అదేవిధంగా పిల్లల పరీక్షల కొరకు, చదువుల కొరకు, మానక ఉద్యోగాల కొరకు, ఎదిగిన పిల్లల వివాహాల కొరకు, సంతానం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సమస్యలు ఉన్న వారికి సమాధానం, కష్టార్జితం దీవెనకరంగాను, అందరూ అంతటా రక్షించబడే భాగ్యమును, వారి అవసరాలు తీర్చి దేవుడుగా ఉంటూ వీరందరినీ వారసులుగా మార్చి కుమారులుగా నిలబెట్టి దీవెనలు దయచేయమని, రక్షణ భాగ్యంతో నడిపించమని, మా ప్రార్థన కోరుకునే వారికి మేలు చేయమని యేసు పేరట విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.